మా సహోదరా, నీ విశ్వాసమును అంతము వరకు కాపాడుకుంటివా, సాగిపోతివా కనాను యాత్రలో, చేరిపోతివా పరము ప్రభు చిత్తములో, సాగిపోతివా కనాను యాత్రలో, చేరిపోతివా పరము ప్రభు చిత్తములో. ప్రభు సేవకుడా మావలయ్యా, మరువలేము నీ తెగువను ఆత్మల సంపాదనలు, మరువబోము నీ సాక్ష్యము మా జీవితాలలో. మరువలేము నీ తెగువను ఆత్మల సంపాదనలు, మరువబోము నీ సాక్ష్యము మా జీవితాలలో. నీ పరిమళ వాసనలే మిగిలినయ్య హృదయంలో, నీ పరిమళ వాసనలే మిగిలినయ్య హృదయంలో. కొనసాగుతోంది నీ సేవ నీ తనయుని రూపంలో, కొనసాగుతోంది నీ సేవ నీ తనయుని రూపంలో. సాగిపోతివా కనాను యాత్రలో, చేరిపోతివా పరమ ప్రభు చిత్తములో, సాగిపోతివా కనాను యాత్రలో, చేరిపోతివా పరము ప్రభు చిత్తములో. ప్రభు సేవకుడా మావలయ్యా, యేసయ్యకు విలువైన వాడవైతివా. ప్రభువు పనికి పరుగులెత్తే నిరతము నీ పాదములు, సంఘ విస్తరణ కొరకే సతతము ఆలోచనలు. ప్రభువు పనికి పరుగులెత్తే నిరతము నీ పాదములు, సంఘ విస్తరణ కొరకే సతతము ఆలోచనలు. తండ్రిని ఘనపరచాలని ఆరాటమే కడవరకు, తండ్రిని ఘనపరచాలని ఆరాటమే కడవరకు. పొరుగు వారి ఎడల ప్రేమ చూపినావు చివరి వరకు, పొరుగు వారి ఎడల ప్రేమ చూపినావు చివరి వరకు. సాగిపోతివా కనాను యాత్రలో, చేరిపోతివా పరము ప్రభు చిత్తములో. ప్రభు సేవకుడా మావలయ్యా, యేసయ్యకు విలువైన వాడవైతివా. ఊహించని ఎడబాటులు తల్లడిల్లె కుటుంబము, నీ జ్ఞాపకాలు ఇంత త్వరగా మరచుటెలా సాధ్యము? ఊహించని ఎడబాటులు తల్లడిల్లె కుటుంబము, నీ జ్ఞాపకాలు ఇంత త్వరగా మరచుటెలా సాధ్యము? దేవాదయ చేయుమని బిడ్డలకు ఆదరణ, దేవాదయ చేయుమా బిడ్డలకు ఆదరణ, సంఘమునకు ధైర్యమిచ్చి సాగిపోవ నేర్పుమా, సంఘమునకు ధైర్యమిచ్చి సాగిపోవ నేర్పుమా. సాగిపోతివా కనాను యాత్రలో, చేరిపోతివా పరమ ప్రభు చిత్తములో. సాగిపోతివా కనాను యాత్రలో, చేరిపోతివా పరమ ప్రభు చిత్తములో. ప్రభు సేవకుడా మావలయ్యా, యేసయ్యకు విలువైన వాడవైతివా. మా సహోదరా నీ విశ్వాసమును అంతము వరకు కాపాడుకుంటివా. మా సహోదరా నీ విశ్వాసమును అంతము వరకు కాపాడుకుంటివా. ప్రభు సేవకుడా మావలయ్యా, యేసయ్యకు విలువైన వాడవైతివా. దేవుడు తన సేవకుడిని పిలుచుకున్నాడు. విడువబడిన కుటుంబ సభ్యులారా, సంఘ సభ్యులారా, పరమందు ఆ సహోదరుడిని చూడాలని నిరీక్షణ కలిగి మీ విశ్వాసమును కాపాడుకొని నిత్య రాజ్యానికి వారసులుగా, సేవకుని ప్రయాసకు ప్రతిఫలములుగా మీరు మారాలని మనవి చేస్తూ, రక్షకుడైన యేసయ్యను వేడుకుంటూ, దేవుని చిత్తమైతే మరొకసారి మీ మధ్యకు నేను రావాలని ఆశిస్తున్నాను. మరి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనములు. మరి మీ ఆదరణకు, మరి సంఘ కుటుంబ ఆదరణ కొరకు ప్రార్థన చేద్దాం. మరి అందరూ కూడా నిరీక్షణ కలిగి ప్రభు కొరకు ఎదురు చూద్దాం. ప్రభువునందు మరి మీ సహోదరుడు డేవిడ్ ప్రసాద్ పసుమర్తి. అందరికీ వందనాలు, అందరికీ వందనాలు, హృదయపూర్వక వందనాలు.
మంచిది. మేము ఎక్కడికి వచ్చాము? మార్కాపురము రాజ్ కుమార్ గారు పిలిచినప్పుడు మార్కాపురము వాక్య పరిచర్య చేయడానికి మేము వచ్చినప్పుడు బాబు రాజు.